T20 World Cup ఆరంభానికి రంగం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో ఈ మహా సంగ్రామానికి తెరలేవనుంది. ఈ నేపథ్యంలో టీమిండియాకు పెద్ద తలనొప్పి వచ్చి పడింది. వరల్డ్ కప్కు 15 మంది సభ్యులతో టీమిండియా స్క్వాడ్ అయితే ప్రకటించింది. కానీ తుది జట్టులోకి ఎవరిని తీసుకోవాలన్నది ఇప్పుడు సెలెక్టర్ల ముందున్న పెద్ద సవాల్. ఈ సవాల్ను అధిగమించేందుకు హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ పర్యవేక్షణలో కసరత్తులు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా Rishabh Pant vs Samson ఇద్దరిలో తుది జట్టులో ఎవరిని తీసుకోవాలన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. మరి వీరిద్దరిలో ఆడే ఛాన్స్ ఎవరికి దక్కనుందో చూద్దాం. T20 world cup కోసం టీమిండియా సిద్ధమైంది. అయితే తుది జట్టులో ఎవరిని తీసుకోవాలి అన్నది ఇప్పుడు మేనేజ్మెంట్ ముందున్న భారీ బాధ్యత. ఎవరిని నొప్పించకుండా ఆటగాళ్ల ఫామ్ ను అలాగే గణాంకాలను, అనుభవాన్ని చూసి తుది జట్టులోకి తీసుకోవాలి. అందుకోసం భారీగానే కసరత్తులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుత టీమిండియా మేనేజ్మెంట్ ఇదే పని మీద ఉంది. ఇక్కడే మేనేజ్మెంట్ కు ఓ తలనొప్పి వచ్చింది. రిషబ్ పంత్, సంజు శాంసన్ ఇద్దరిలో ఎవరిని తుది జట్టులో తీసుకోవాలా అని. కారు ప్రమాదం నుంచి కోలుకొని 18 నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఐపీఎల్ ద్వారా రీ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సీజన్ లో బ్యాటింగ్, కీపింగ్ లో దుమ్ము రేపాడు పంత్. బ్యాటింగ్ లో 13 మ్యాచ్లు ఆడి 446 పరుగులు చేశాడు. ఇందులో 3 అర్ధశతకాలు ఉన్నాయి. ఇక కీపింగ్ లో 11 క్యాచ్లతో పాటు 5 స్టంపౌట్స్ ఉన్నాయి. అసాధారణ ప్రతిభతో ఆకట్టుకున్నాడు పంత్. దీంతో T20 world cup లో చోటు దక్కించుకున్నాడు. ఇక ఎంతో కాలం నిరీక్షణ తర్వాత టీమిండియాలోకి అడుగు పెట్టాడు wicket keeper cum batter Sanju Samson. ఈ ఐపీఎల్ సీజన్ లో అద్భుతంగా రాణించడమే కాకుండా సారథిగా రాజస్థాన్ రాయల్స్ ను ప్లే ఆఫ్ కు చేర్చాడు. ఈ సీజన్ లో 16 మ్యాచ్లో 531 పరుగులు చేశాడు. ఈ ప్రదర్శన కారణంగానే T20 world cup లో చోటు దక్కించుకున్నాడు సంజు. దీంతో పంత్ అలాగే సంజు శాంసన్ వీరిద్దరిలో తుది జట్టులో ఎవరిని తీసుకుంటారనేది ప్రశ్నగా మారింది. అయితే రిషబ్ పంత్ నే తుది జట్టులోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రికార్డ్స్, అంతర్జాతీయ T20లో ఆడిన అనుభవంతో పాటుగా లెఫ్ట్ హ్యాండర్ కావడం పంతుకు కలిసి వచ్చే అంశం. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అవసరమని మేనేజ్మెంట్ భావిస్తే పంతుకు చోటు దక్కడం ఖాయం. ఇక సంజు శాంసన్ కూడా టీంలోకి రావాలంటే ఇతర ఆటగాళ్లకు ఎవరైనా ఫిట్నెస్ సమస్యలు తలెత్తాలి. అప్పుడు పంతుతో పాటు శాంసన్ కూడా ప్లేయింగ్ 11 లో చోటు లభిస్తుంది. అయితే ఒక్కరికి అవకాశం వస్తే పంతికే తొలి ప్రాధాన్యత ఉంటుంది.